Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్నటువంటి వారికి, అలాగే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ పంచాయతీ ఎన్నికల కానుకగా ఈ యొక్క ఆసరా పింఛన్లకు సంబంధించి అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆసరా పింఛన్లు అనేటివి మనకు చాలా ఇంపార్టెంట్. అంటే వృద్ధులకు కానీ, వితంతు మహిళలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, మాలాంటి వికలాంగులకు కానీ మరింత మందికి ఈ ఆసరా పింఛన్ల వల్ల చాలా మేలు జరుగుతుంది. మరి ఆసరా పింఛన్ల పైన ప్రభుత్వం ఫోకస్ పెట్టి ఆసరా పింఛన్లకు సంబంధించినటువంటి పైసలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఆసరా పింఛన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఊహించని విధంగా ఈ ఎన్నికల కానుకగా రెండు అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే ప్రభుత్వం పాలన పూర్తి చేసుకుని రెండు సంవత్సరాలు అయింది. మరి ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్లు అంటే పెంపు చేయలేదు, అలాగే కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వలేదు. ఈ విధంగా మనకు పాత పింఛన్లను ఇప్పటి వరకు కూడా కొనసాగిస్తున్నటువంటి మన cm revanth reddy గారు తాజాగా ఈ ఎన్నికల కానుకగా ఎన్నికలు ముగిసిన తర్వాత ఈ రెండు అప్డేట్స్ కూడా మనకు లబ్ధిదారులకు, ఆసరా పింఛన్ లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా నలభై మూడు లక్షల మందికి పైగా పెన్షన్దారులకు కొన్ని లక్షల రూపాయలనైతే కొన్ని కోట్ల రూపాయలను ప్రతి నెల కూడా వారి ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నారు. పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంకుల ద్వారా నేరుగా లబ్ధిదారుల అకౌంట్లోకి ఈ యొక్క పైసలను జమ చేసేటువంటి కార్యక్రమాన్ని అయితే ప్రభుత్వం అయితే తీసుకుంది. మరి ఈ విధంగా ఆసరా పింఛన్లను ఈ విధంగా పంపిణీ చేస్తూ ఉన్నా కానీ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతున్న కొత్త పింఛన్లకు మరియు అంటే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. అలాగే ఉన్న పింఛన్లను పెంచుతామన్నారు. అంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి వృద్ధులకు రెండు వేల పదహారు రూపాయలు, ఇక వికలాంగులకు ఇస్తున్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ను కాస్త నాలుగు వేలు మరియు ఆరు వేల రూపాయలుగా మార్చుతామని చెప్పేసి గతంలో చెప్పినప్పటికీ కూడా ఇక్కడ మనకు ప్రభుత్వం ఇంకా దీనిపైన స్పందించలేదు. మరి ప్రభుత్వం ఈ అప్డేట్స్ అవి ఇవ్వకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఎన్నికల తర్వాత ఈ రెండు అప్డేట్స్ను తీసుకొచ్చి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అనేది ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రెండు అప్డేట్స్ ఏంటి, ఇంతకీ పింఛన్ల పెంపు అనేది ఉంటుందా లేదా, అలాగే కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారా ఇవ్వరా, మరి డిసెంబర్ నెలలో ఎవరికి పింఛన్ వస్తుంది ఎవరికి పింఛన్ రాదు అనే అప్డేట్స్ అన్ని కూడా మరొకసారి మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. ఇట్లా చూసడం వల్ల అసలు సమాచారం మీకు తెలియదు. దయచేసి లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోని. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అంతేకాకుండా కొత్తవారు కానీ పాతవారు కానీ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే కూడా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూ చూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు. వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్దారులకు ప్రభుత్వం అయితే భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి అప్డేట్ ప్రకారం కనుక మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఈ యొక్క పింఛన్ తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇప్పుడు ఇస్తున్నటువంటి పింఛన్ను కాస్త అంటే రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల రూపాయలు చేస్తామని, నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయినా కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఈ పింఛన్దారులకు ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఈ పింఛన్ల పెంపు అనేది ప్రభుత్వం చేయలేకపోయింది. మరి ఈ పింఛన్ల పెంపే కాకుండా ఈ కొత్త పింఛన్లను కూడా ఇవ్వలేదు ప్రభుత్వం. గతంలో అప్లై చేసుకున్న వారికి కానీ ఇప్పుడు కొత్తగా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారికి కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా అవకాశం ఇవ్వలేదు అప్లై చేసుకోవడానికి. మరి ఇట్లా అవకాశం ఇవ్వకపోవడంతో చాలామంది పింఛన్దారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో పింఛన్దారులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ఈ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఇప్పుడు ఈ నెలలోనే అంటే ఈ డిసెంబర్ నెలలోనే పింఛన్లు పెంచి ఇవ్వాలి, అంటే అవకాశం ఇవ్వాలి, కొత్త పింఛన్లకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ కూడా వెంట వెంటనే కూడా ఎన్నికల కో ఎన్నికలు పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం, ఎన్నికల కోడ్ వచ్చేయడం, నామినేషన్ల ప్రక్రియ జరగడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే మనకు పరిగణలోకి తీసుకుని ఈ యొక్క పింఛన్ల విషయంలో వెనక్కి తగ్గిందనమాట. అంటే ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఏవి కూడా అమలు చేయలేరు కాబట్టి ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క పింఛన్లకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని చెప్పేసి cm revanth reddy గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక మన ఛానల్కి వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పటికే ఆసరా పింఛన్ పొందుతున్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మనకు వృద్ధులు, వితంతు మహిళలు, ఒంటరి మహిళలకైతే రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయలు, ఇక దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మనకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఆసరా పింఛన్ల కోసం మీరు ఎదురు చూస్తున్నారు కాబట్టి ఆసరా పింఛన్ లబ్ధిదారులంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క ఆసరా పింఛన్లను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి పంచాయతీ ఎన్నికల తరువాత ఇప్పటికే మనకు అంటే ప్రభుత్వం పాలన కూడా రెండు సంవత్సరాలు అయింది పూర్తి చేసుకుని, మరి ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపు అంటే జనవరి నుంచి కూడా ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ లబ్ధిదారులకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆసరా పింఛన్దారులకు ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ను తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పింఛన్లను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాలను గమనించి దీని ప్రకారం కనుక మీరు అప్డేటెడ్గా ఉంటే అంటే వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి కానీ, వృద్ధాప్య పింఛన్కు అప్లై చేసుకోవడానికి కానీ, వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవడానికి కానీ, వీటన్నిటికీ కూడా అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ జనవరి నెలలో మీ తరపున దరఖాస్తులను ప్రభుత్వం స్వీకరించి దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారులకు ఈ యొక్క పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలని అనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా పెట్టుకోండి. ఇక వితంతు పింఛన్కి అయితే కనుక మీ భర్త death certificate, ration card, Aadhaar card ఇవి సిద్ధంగా పెట్టుకోవాలి ఆసరా పింఛన్ విషయంలో. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క ఆసరా పింఛన్ అనేటివి ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పింఛన్దారులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క ప్రతి నెల కూడా పింఛన్ రూపంలో వృద్ధులు, వితంతు మహిళలకైతే నాలుగు వేల రూపాయలు, ఇక దివ్యాంగులకైతే మనకు ఆరు వేల రూపాయల పింఛన్ అయితే ప్రభుత్వం అయితే అందించబోతుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉండాలి. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి ప్రభుత్వం మీకు అవకాశం ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క పింఛన్దారుడు కూడా మీరు ఈ విధంగా చేసుకోండి. ఇప్పటికే ఎన్ని అనేక సార్లు అనేక మంది ప్రభుత్వం పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చినా కానీ ఈ పింఛన్ల విషయంలో గతంలో ఎప్పుడూ కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. ఇక ప్రభుత్వం ఏర్పడి prajapalana పూర్తి చేసుకున్న రెండు సంవత్సరాలు దాటినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ పింఛన్లకు ఇప్పటికైనా అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి డిసెంబర్ నెలలోనే అవకాశం ఇద్దామని అనుకున్నా కానీ ఇక్కడ ఎన్నికల కోడ్ రావడం, ఈ పంచాయతీ ఎన్నికల వల్ల మనకు ఇవ్వలేకపోయారు. ఇప్పుడు తాజాగా ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క పింఛన్దారుడికి కూడా ఈ జనవరి నెలలో అవకాశం ఇచ్చి ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త ఆసరా పింఛన్లు మరియు పింఛన్ల పెంపు కోసం చూస్తున్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు కావాల్సినటువంటి ప్రూఫ్స్ను, ముఖ్యంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా అవసరమవుతాయి. ఈ రెండు ప్రూఫ్స్ను కూడా మీరు రెడీ చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం చెబుతోంది. ఇక రేషన్ కార్డు లేనటువంటి వారికి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి. రేషన్ కార్డు లేనటువంటి వారు ఇలా కనుక అప్లై చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క ప్రభుత్వం ఈ ఆసరా పింఛన్లను మనకు ఇవ్వడం జరుగుతుంది. మరి పింఛన్లు కూడా పెంచుతున్నారు. అలాగే ఏ నెల పింఛన్ ఆ నెలలో ఇవ్వడానికి కూడా తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్దారులు ఇన్ని రోజుల పాటు కూడా ఎదురు చూస్తున్నటువంటి దానికి ప్రభుత్వం ఇప్పటికే రెండు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా పింఛన్లు పెంచి మిగిలినటువంటి పింఛన్దారులకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు అవకాశం కల్పించబోతోంది జనవరి నెలలో. తప్పకుండా ప్రతి ఒక్క పింఛన్దారుడు కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీ చేసుకుని అప్డేటెడ్గా ఉంటే మీకు ఈ యొక్క ఆసరా పింఛన్లను ప్రభుత్వం అయితే పెంచబోతోంది. ఇది అప్డేటు ఆసరా పింఛన్లకు సంబంధించి. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు.